కన్యారాశి వారికి జనవరి నుండి ఏప్రిల్ వరకు చంద్రాష్టమం. ఈ రోజులో చేయకూడని రోజులు, జాగ్రత్త పడాల్సినటువంటి రోజులను చెప్తున్నాను. జనవరి 18/1/2024 3:33 ఉదయం నుండి 20/1/2024 8:52 ఉదయం వరకు చంద్రాష్టమం. ఫిబ్రవరి 14/2/2024 10:43 ఉదయం నుండి 16/2/2024 2:43 వరకు చంద్రాష్టమం. మార్చ్ 12వ తారీఖున 3వ నెల 2024 8:29 నుండి 14/3/2024 10:39 వరకు చంద్రాష్టమం. ఏప్రిల్ 9/4/2024 7:32 ఉదయం నుండి 11/4/2024 8:40 వరకు చంద్రాష్టమం. జాగ్రత్త. ఈ సమయంలో ఎవరితోనూ మాట్లాడకండి, సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి, ఏ సంతకాలు పెట్టకండి, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. అన్ని రకాలుగా దైవ ప్రార్థన చేసుకుంటూ సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇంకనూ ఏదైనా డౌట్స్ ఉంటే ఈ యొక్క ద్వాదశ రాశి వారిలో మా ఈ కింది నెంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth ఇవన్నీ కూడాను టైప్ చేసి మాకు వాట్సాప్ చేయండి. ఈ చంద్రాష్టమం కాలంలో అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం తిరుపతిలో స్వామివారికి వచ్చి 18 ప్రదక్షిణాలు ఎవరైతే చేసుకుంటారో సకల దోషాలు తొలగి ఆనందంగా ఉంటారు. విజయోస్తు. వందే మాతరం, వందే మాతరం. మీకు చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి శరణమయ్యప్ప.